డాక్యుమెంటరీ. ఆయన పిలిస్తే వెంటనే వెళ్తా. మీడియా ద్వారా ఆయన్ని నేను పిలుస్తున్నా, ఎందుకంటే తమ్ముడు మాట నిలబెట్టుకున్నాడు. ముప్పై ఆయనకు తెలుసు. పరుషోత్తం రూపాల గారు, మోదీ గురువు గారు, సెప్టెంబర్ ఇరవై ఐదున ఇక్కడికి వచ్చి స్టీల్ ప్లాంట్ అమ్మము అనడానికే వచ్చారు. ఆడు గాజువాక ఎమ్మెల్యే అంటే ఏం పేరు మర్చిపోయాను, కాంగ్రెస్ ఎమ్మెల్యే పేరు ఏదో. ఆయన అంటాడు స్టీల్ ప్లాంట్ అమ్మమంటే మోదీ, నేను ఏది కాదు కాంగ్రెస్ అభ్యర్థి గాజువాక అమర్నాథ్, thank you. Amarnath ఇవాళ డైలాగ్ వదులుతున్నాడు, ఓయ్ అమర్నాథ్ నువ్వు డ్రగ్లు వాడుతున్నావా, మందు కొడుతున్నావా, గుడ్లు గుడ్లు అమర్నాథ్. మోదీ చెప్తే ఆయన ఎమ్మెల్యేగా తప్పుకుంటాడట. అమర్నాథ్ నీకెవడో ఓట్లేయడు, ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ని అమ్మిన ఆర్డర్ చూపించాను ఏప్రిల్ ఇరవై ఐదు, అమ్మకు అమ్మము అని ఆర్డర్ తీసుకొచ్చాం. మోదీ గవర్నమెంటే ఇచ్చింది. నువ్వు ప్రజలను మోసం చేస్తావేటి? మో స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆర్డర్ తీసుకొచ్చాను. ఎనిమిది వేల కోట్లు దానం చేయడానికి కోర్టు ఒప్పుకుంది, గవర్నమెంట్ ఒప్పుకుంది. జూన్ పంతొమ్మిదికి ఎలక్షన్ కోడ్ కనుక డబ్బులు తీసుకోలేదు. ఇప్పుడు ఉద్యోగాలు కావాలా? కొండ కేఏ పాల్. నిరుద్యోగులుగా సవాలా? సైకిల్ ఫ్యాను. ఉద్యోగ లైఫ్ కావాలా? కేఏ పాల్. లైఫ్ పోవాలా? దొంగలు దోచుకునే వాళ్ళు. భూములు దోచుకోవాలా? వాళ్ళు. మీ భూములు కాపాడి వెయ్యి కంపెనీలు తేవాలా? కేఏ పాల్. అసలు మనకి తేడా ఏంటి? అమ్మేశారు టీడీపీ వైసీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. బీజేపీ బి బాబు జగ జగన్ పవన్కు వాళ్ళు బానిసలు. నేను బీజేపీని ఢీకొని ఏప్రిల్ ఇరవై ఐదుని స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆర్డర్ తీసుకొచ్చేసాను. ఒకే ఒక మనిషి మాట నిలబెట్టుకున్నాడు. మీడియాలో చెప్తున్నా, జేడి లక్ష్మీనారాయణ గారు నా తమ్ముడు అన్నాడు, అన్నగారు మీరు స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆపితే నేను ఎంపీగా పోటీ చేయను, నాకు పడిన రెండు లక్షల ఎనభై ఆరు వేలు ఓట్లు మీకే పడాలి అన్నారు. ఆయన నార్త్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. విశాఖ ఎంపీగా నాకు స్థానాన్ని విడిచిపెట్టేశారు. అది మాట అంటే మాట. ఈ సైకిల్ గాల్ని, ఈ సైకో గాల్ని, ఈ ఫ్యాన్ గాల్ని మీకు తెలుసు.